చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో నయా మోసం వెలుగు చూసింది. ఓ తెలివైన దొంగ తన వ్యసనాలను అదుపు చేసుకోలేక డబ్బుల కోసం తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నాడు. తనను నమ్మిన వారిని మోసం చేశాడు. కార్లను నెలసరి అద్దెకు తనకు అప్పగిస్తే తన వద్ద ఉన్న డ్రైవర్లతో అద్దెకు పంపించి నెలసరి అద్దె చెల్లిస్తానని నమ్మబలికాడు. అలా అద్దెకు తెచ్చిన కార్లను విక్రయించి యజమానులను మోసం చేసేవాడు. పలమనేరుకు చెందిన సుబ్బన్న జోయల్ ట్రావెలింగ్ ఏజెంట్గా పనిచేస్తూ ఉండేవాడు. కార్లను అద్దెకు తీసుకుని జోయల్ వాటిని కొందరి వద్ద తనఖా పెట్టి డబ్బు తీసుకున్నాడు. మరికొన్ని కార్లను పుంగనూరులో కొందరికి అమ్మేశాడు. సక్రమంగా అద్దె ఇవ్వకపోవడంతో కార్ల యజమానులు ఇతనిపై దృష్టి సారించారు. దీంతో అమ్మకాల విషయం వారి చెవిన పడింది. దీంతో వారిలో కొందరు తమకు జరిగిన మోసంపై పోలీసులకు ఇటీవల ఫిర్యాదు చేశారు. కార్లను అద్దెకు తీసుకుని అమ్మేసిన విషయంపై రంగంలోకి దిగిన పలమనేరు ఐడీ పార్టీ పోలీసులు కూపీలాగడంతో అసలు విషయం బయటపడింది. నమ్మకంగా యజమానుల వద్ద తీసుకున్న కార్లను నిందితుడు జోయల్ చాలా సులభంగా అమ్మేసినట్టు తెలిసింది. దీంతో అతడిని అరెస్ట్ చేశారు.